ఇక్కత్ వస్త్రాలతో విదేశీ యువతుల ర్యాంప్ వాక్ వచ్చే నెల 15న పోచంపల్లిలో నిర్వహణ. మిస్ వరల్డ్ పోటీల్లో తెలంగాణ హ్యాండ్లూమ్ థీమ్, నేత కార్మికులతో మాట ముచ్చటకు ఏర్పాట్లు. 140 దేశాల నుంచి 3000 మంది యువతుల రాక. మిస్ వరల్డ్ పోటీలకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు ముమ్మరం చేసింది. మరో 3 వారాల్లో పోటీలు ప్రారంభం కానున్నాయి. ఇందులో భాగంగా వచ్చే నెల 15వ తేదీన విదేశీ యువతులను ఇక్కత్ వస్త్రాలకు ఫేమస్ అయిన భూదాన్ పోచంపల్లికి తీసుకువెళ్లనున్నది. ఇక్కత్ వస్త్రాల ప్రత్యేకతను వివరించడంతో పాటు మగ్గాలపై చేనేత వస్త్రాల తయారీ విధానం ప్రత్యేకతను వివరించేలా చర్యలు చేపడుతుంది. చేనేత కార్మికులతో ముఖాముఖి ఏర్పాటు చేసింది. ఒక విషయం మనం గమనించాలి మిత్రులారా, ఈ యొక్క భూదాన్ పోచంపల్లి అంటే సిటీకి ఒక 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క భూదాన్ పోచంపల్లి ఒక వస్త్రాలకు, కాటన్ వస్త్రాలు అంటే ఇక్కత్ కాటన్ వస్త్రాలకు చాలా పేరుగాంచింది, ప్రపంచంలోనే పేరుగాంచినటువంటి ఈ యొక్క గ్రామానికి ఈ యొక్క సుమారు 3000 మందిని తీసుకువెళ్ళి స్వయంగా ఆ యొక్క చేనేత కార్మికులతోని మరి వారితో ముచ్చటించి వారి సాధక బాధకాలు, మరి అక్కడ తయారవుతున్నటువంటి ఈ యొక్క చీరలను, వస్త్రాలను స్వయంగా వారికి చూపించి మరి అవే వస్త్రాలు కూడా ధరించి అక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి ఒక ఆ యొక్క గ్రామానికే ఒక వన్నె తెచ్చే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఈ యొక్క సిటీకి 40 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి భూదాన్ పోచంపల్లికి ఒక ప్రత్యేకమైనటువంటి పేరున్నది మిత్రులారా. ఎందుకంటే సంఘ సంస్కర్త గొప్ప ఆశయంతో ఈ యొక్క భూసేకరణ మొదలుపెట్టినటువంటి ఆచార్య వినోబా భావే గారు మొట్టమొదలు మరి తను లక్షల ఎకరాలు సేకరించి ఈ యొక్క బీదవారికి పంచిన నేపథ్యంలో మరి ఈ యొక్క భూదాన్ పోచంపల్లి నుంచే ప్రారంభం చేసినటువంటి సంగతి మనం అందరికీ ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన మొట్టమొదటిసారిగా ఈ భూసేకరణ ఈ యొక్క భూదాన్ పోచంపల్లి నుంచే ఆయన ప్రారంభించి మరి అనేకమైనటువంటి బీద రైతులకు పంచినటువంటి ఈ యొక్క భూదాన్ పోచంపల్లికి గ్రామానికి ఆయన పేరు మీదనే గ్రామానికి నామకరణం చేసినట్టు ఆచార్య వినోబా భావే ఈ సందర్భంగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పచ్చు.